చేస్తున్నాను. చూద్దాం. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారా? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే బొచ్చి చేప పడింది కొడంలో. ఈ చేపతో నేను ఇంట్లోకి Fish Biryani చేయాలని ఆశపడుతున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో చూద్దాం. ఈ చేపనైతే మా ఆయన క్లీన్ చేసి కట్ చేసి ఇచ్చేస్తాడు.
ముందుగా చేపనైతే కృపాకి కట్ చేసి ఇచ్చేద్దామండి. కటింగ్ కావాల్సిన చాకు, పులుసు అయితే నీట్గా ఇలాగున్న చేపని ఇలా చేసేస్తాను అనమాట. చుట్టూ తెల్లగా క్లియర్గా వచ్చేసిందండి. ఇక్కడ ఒకరు ఘాటు పడింది, అదేం కాదు. నీట్గా కోసేసుకుందాం. చూడా Biryani ముక్క
సరిపోతుంది.
సరిపోతలా? ఇదే సైజా?
ఇదే సైజు.
బొచ్చు ముక్కలు పడదు కృప.
మా ఆయన చేప క్లీన్ చేసి ఇచ్చాడు. అన్ని ముక్కలు వేయలేదు, కొన్ని ముక్కలు మాత్రమే తీసుకున్నాను. పెద్దగా ఉన్నట్టువే తీసుకున్నాను. సైజులు ఇట్లా చికెన్ ముక్కలాగా కొట్టించాను ఆయన చేత. వీటికి ఇప్పుడు మసాలా పెడతా. ఫిష్ మసాలా, ఫ్రై మసాలా తీసుకున్నాను, అది కొద్దిగా వేసాను. కారం తగినంత, పసుపు కొంచెం కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ రుచికి సరిపడా, నిమ్మరసం, ధనియాలు, జీలకర్ర, మిరియాలు దోరగా వేయించి ఆ పొడి మెత్తగా చేసి పెట్టాను. ఈ పొడిగా వేస్తాను. సరిగ్గా చూసి చేస్తా ఉన్నాను, ఎట్లా వస్తుందో మరి ట్రై చేస్తాను. చేస్తా. మసాలా అయితే చేప ముక్కలకు పట్టించేసాను. ఇలాగే పక్కన పెట్టేస్తాను మూత పెట్టి. కొంచెం మసాలా మిగిలింది, మూత అయితే. నూనె అయితే కాగింది. ముందుగా ఇవి పెద్ద సైజుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇగో ఇవేమంటే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇది కర్రీలోకి. త్వరగా గోల్డ్ కలర్ రావడం కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి, తీసి పెట్టేసుకుంటున్నా. ఆ నూనెలోనే చేప ముక్కల్ని వేయించుకుంటా, ఫ్రై చేస్తా. చాలు. చేప ముక్క బాగా ఉడికిపోయింది, తీసి పెట్టేసుకుంటున్నా ప్లేట్లోకి. చేపలు అయితే వేయించి పెట్టేసాను, పక్కన పెట్టేస్తున్నా. చేపలు ఫ్రై చేసి పెట్టుకున్న నూనె అయితే దాన్నే పోస్తున్నా. మళ్ళీ బాండ్లు నీట్గా కడిగి పెట్టుకొని ఆ నూనె వేస్తేనే బిర్యానీలోకి టేస్ట్ కాగింది. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలని నూనెలో వేస్తున్నా. ఎర్రగడ్డలు అయితే బాగా కాగాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేస్తున్నా. మసాలాతో ఉడికింది, టమాటా ముక్కలు వేస్తున్నా.
పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొంచెం పసుపు వేస్తున్నా, కారం కొద్దిగా, కొంచెం ఉప్పు, సాల్ట్. ఇందులోనే ధనియాలు, జీలకర్ర, మిరియాలు దోరగా వేయించి పెట్టుకొని పొడి చేసి పెట్టాను. ఆ పొడిగాని వేస్తున్నా. ఇంట్లో ఉన్నాయి, నూనె వచ్చి తీసిస్తా. నూనె అయితే బాగా పైకి తేలిపింది. ఇంకా పక్కకు దించి పెట్టేసుకుంటున్నా. ఇంకా రైస్ని, అన్నంని ఉడికించుకోవాలి, బియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇంకా ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇందులో Biryani మసాలా అంతా నీళ్ళల్లో వేసేస్తా. ఆకులు, ఇది షాజీరా అనుకుంటా, మిరియాలు మొగ్గలన్నీ కలిసిపోయినాయి, అన్నీ వేసేస్తున్నా. సాల్ట్ కొంచెం, నిమ్మరసం కొద్దిగా, నూనె కొద్దిగా, ఇంకో రెండు టీ స్పూన్లు అట్లా. మూత అయితే ఉడకాలి బియ్యం. అంతా ఉడకకూడదు, కొంచెం ఉడకాలి. 10లో 8% ఉడకాలి. శాతం అట్లా అట్లా ఉడుకుంది. ఇప్పుడు దమ్ వేసుకోవడానికి రెడీ చేస్తున్నా. ఫస్ట్ ఒక స్టెప్ పుదీనా ఫస్ట్ కొద్దిగా చల్లుతున్నాను, తర్వాత కొత్తిమీర కానీ కొద్దిగా చల్లుతున్నా. ముందుగా మసాలాని తయారు చేసుకున్నాను, దీనైతే వేస్తున్నా. దీనిపైన చేప ముక్కలు పెడుతున్నా.
రెండో స్టెప్, దీనిపైన కానీ మసాలా, చేప ముక్కలు, దీనిపైన కానీ కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర చేస్తే మిగిలిన నూనె కొంచెం పైన పోసేసి దమ్ పెట్టడానికి అరిటాకులతో చేస్తున్నాను, ఆవిరి పోకుండా. మూత పెట్టేస్తున్నా. సిమ్లో పెట్టుకున్నాను, చిన్న మంట మీద ఉడకాలి. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో మరి తెలీదు, చూడాలి టేస్ట్ కానీ. అసలు ఎప్పుడు చేయలేదు, అదే విచిత్రంగా నాకు చేయటం కొత్తగా ఉంది. చేసేస్తున్నాను. అన్నం బాగా అయితే ఉడికిపోయింది, పొడి పొడిగానే ఉంది. దించేసుకుంటున్నాక.
సూపర్గా ఉంది స్మెల్. కృప అల్లయ్యా ఎర్రగడ్డలు మర్చిపోయింది.
ఓ మర్చిపోయాను, చేసాను, అసలుకి గుర్తే లేదు.
ఇప్పుడు చల్లుతావా? సరేలే, ఏ ఎట్టో ఇష్టంగా చేస్తేవి.
ఇంకా దించి పెట్టేస్తున్నా.
ఎట్టుంది ప్రణవ్?
బాగుంది.
స్మెల్ ఎట్టుందా వాసన?
బాగుంది. వస్తుంది.
వస్తుందా? సరే, ముక్కలు ప్లేట్లో తీసి పెట్టేస్తా ముందా. రైస్ని అన్నంని మసాలాలో కలిపేస్తా.
చాలా పొద్దుపోయిందండి. బా ఎంత పొద్దుపోయినా
భోజనం టైం అయింది.
కరెక్ట్గా అన్నం టైం అయితే అయిపోయింది. కానీ ఎంత పొద్దుపోయినా ఈ చేప Biryani అనేది టేస్ట్ చూడాలి.
పొగలొస్తున్నాయి. ఫ్రెండ్స్, చేప Biryani ఫస్ట్ టైం తింటున్నాం.
నువ్వు ఫస్ట్ టైమేనా?
లైఫ్లో ఫస్ట్ టైం తింటున్నా.
నేను ఫస్ట్ టైం చేయటం.
చేసిన వ్యక్తి ఫస్ట్ టైం, తినే వ్యక్తి ఫస్ట్ టైం. అది టేస్ట్ ఎలా మరి ఎవరు చెప్పాలి? గోట చేప చించుకొనిట బా చూడండి ఎంత బాగా ఉడికిందో. ముళ్ళులు ఉంటాయి చూసుకొని తినడము. దీనికి తక్కువే ముళ్ళులు.
ముళ్ళు తక్కువ.
ముళ్ళులు ఉంటాయి, ముళ్ళులు తీసుకోవాలి అబ్బా. అది చేప కోడి ముక్క అయితే ఎముకలు ఉంటాయి కాబట్టి
ఎముకలు అయితే సూపర్ అసలు.
ఇలాగో అన్నంలో రైస్లలో పెట్టే కృప.
బాగుందే.
అబ్బా
ఇందాక ఉట్టిగా దీంట్లోకి ఏదో లాగా అనుకున్నావు, అవునా కదా? నాకు ముద్ద పెట్ట,
చేపల కూర కంటే బ్రహ్మాండంగా ఉంది.
నాకు ముద్ద పెట్ట.
ఇంకా బా ఏముందండి.
బాగుంది. అసలు చేపల Biryani నమ్మలేకపోతున్నా. నేను చేసా. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
Bye bye.